వైష్ణవి చాలా ఇబ్బందిగా తన ఇంట్లో ఇల్లు తుడుస్తూ ఉంటుంది. ఈ పనులు నాకు అలవాటు లేదే కానీ చేయవలసి వస్తుంది అని చెప్పేసి అయితే చాలా ఇబ్బంది పడుతూ ఆ ఇంటిని తుడుస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణ అక్కడికి వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న వైష్ణవిని చూసి వెన్నెల అనుకొని ఎలాగైనా సరే ఈరోజు వెన్నెలని చాలా దగ్గరగా తీసుకొని కౌగిలించుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవిని చూసి ఈరోజు ఎలాగైనా సరే తనని చాలా గట్టిగా కౌగిలించుకొని ఆ స్పార్క్ వస్తుందో లేదో నాకు తెలుసుకోవాలని ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ వెనక నుండి అలా వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వెన్నెల వస్తూ ఉంటుంది. అది చూడకుండా అక్కడ ఉన్న వైష్ణవి అయితే తన ఇల్లు తుడుచుకుంటూ ఉంటుంది. ఇంతలో కృష్ణ వెన్నెలని చాలా దగ్గరికి తీసుకొని తనని చాలా గట్టిగా కౌగిలించుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ కృష్ణ కౌగిలిలో ఉండిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారు, ఇప్పుడు కానీ కృష్ణ వెన్నెలని చూసేస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ కౌగిలిలో అయితే వెన్నెల చాలా సంతోషంగా కళ్ళు మూసుకొని మరీ ఉంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం చాలా కోపంగా వాళ్ళిద్దరి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటిది ఇప్పుడు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం అబ్బా నిన్ను ఇలా దగ్గరికి తీసుకొని కౌగిలించుకుంటే ఆ థ్రిల్లే వేరు తెలుసా అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా సంతోషిస్తూ అలా తన కౌగిలిలో ఉండిపోతూ ఉంటుంది.